నీకు తీయమని ఇచ్చిన ఫోను.
ఏయ్
ఏ పడ్డాయి.
అగ అట్రా మమ్మీ, అట్రా
పడతాను.
ఇట్రా బుజ్జి, ఓ బుజ్జి, నువ్వు తీసేదాన్ని
గిట్రా గిట్రా.
మళ్ళీ ఆఫ్ చేసిన.
ఇట్రా
నాన్న, నీకు లుంగి కింది కాను
ఇట్రా గిట్రా.
ఆ పిల్లలకి అటు సైడ్కి.
మీరు అటు పోయి మీ మమ్మీకి వెళ్ళిపోయి ఫోటో దింపి నడు పోయి.
జై రేణుకెల్లమ్మ బల్కంపేట. జై రేణుకెల్లమ్మ.
చాలే ఇక.
పసుపు కుంకుమ కవర్లు ఉంటాయి ఇవి, అగో అందులో గంపల.
గంప ఇటు పెట్టు బుజ్జి, అన్నీ ఆన్లైన్ తీసుకుంటారు.
అక్కడ కూసోపో, అలా అక్కడ కూసోపో.
ఉండని మొక్కుతారు కదా, ఉందాను.
కళ్యాణ్ ఇది పట్టుకోమ్మ.
కుంకుమ లేరు మరి.
దా మురళి ఇట్రా నాన్న. పోసుకుని పోయి. జై రేణుకెల్లమ్మకు, మా ఊరాల ఎల్లమ్మకు, బల్కంపేట ఎల్లమ్మకు, సత్యమైన తల్లికి, బంగారు తల్లికి, మా ఇంటి రేణుక ఎల్లమ్మకు. పోయమ్మ దా.
నువ్వేనా?
పోయి ఇటు ఇటు.
ఆమె కూడా పోయాను.
ఎవరు? కళ్యాణి. ఇట్రా మమ్మీ. ఇక్కడ మంచి దండం పెట్టుకో.
తుమ్మకు గిట్రా తుమ్మకు.
ఏమైంది నాన్న? రండి ఇడికి రండి మీరు కూడా.
డప్పులు కొట్టకుండా వచ్చి నిద్రపోతారు ఏందే? కొట్టరి డప్పులు
కొట్టరి.
డప్పులు కొట్టద్దు ఇప్పుడు,
కొట్టొద్దా?
పాట పాడతారు కదా.
సరే కొట్ట అయితే ఇచ్చి పెడతాను పోయిగా.
అయ్యగారు చెప్పినప్పుడు మళ్ళీ కొట్టాలి అంతే.
పెడుతున్నావా? మేము కూడా తర్వాత మేము కూడా తెచ్చి పెడతాము.
కాదు, డప్పు కొడితే మురళికి దేవుడు లోపల ఉన్న బయటకు రావాలి.
దేవుడు ఆయన ఆయన కడుపు నిండా కడుపు నిండా తర్వాతకు
మొన్న
మంచిగా కింద ఇట్లా అందులో అట్నే
వస్తాయి, ఎల్లమ్మ పండుగ అయిపోయినాక
సాయంత్రం
పక్కనే ఫోటో అని ఉంటుంది, ఆ ఫోటో కూడా కొట్టు, ఫోటో పడుతూనే
వస్తాయి.
సాయంత్రం వస్తాడు.
ఉంటుంది. ఓకేనా మమ్మీ?
ఆ చిన్న తీయరాదు, నువ్వు తీయరాదు.
దారా గని గణేష బబ్బులు నీ పేరు.
బబ్బులు నాగేంద్ర బాబు
ఫోన్ ఫోన్ అటు ఇటు తిప్పు.
కెమెరామ్యాన్
బయట కూడా పైలాలు పట్టుకొని కొట్టే డప్పు.
వాడు చిన్నప్పటి డబ్బు కొట్టేది.
ఏ తల్లి
ఫోటో కూడా చెప్పు, వీడియో తీసుకుంటా.
ఏ ఎల్లవా మంచిగా
అదే ఆ బొంతదేలే.
మంచిగా చెడ్డ తేలేదా?
చెద్దరు మర్చిపోయిరా? ఇతర తీసి దాని తీసిన తువాలు ఉన్నది కదా, కప్పుకోపోదు.
ఇగో దీపం ఆడబెట్టు కళ్యాణ్, ఈడబెట్టు ప్లేట్ ఈడబెట్టు.
కట్టుకోపోతుంది ఆయన బండిలో పెట్టుకోపోతున్నాగా తువాలు కప్పుకో.
ఫస్ట్
ఆటోలుందా?
బేషన్ they ఇటు మురళి.
తేలేదట.
ఆటోలో తెచ్చి బయట వేసిన
అదే మురళి, నీ మెడలో ఉన్న టవల్ ఉంది కదా, టవల్ ఇచ్చి
పాల ప్యాకెట్ ఏది మరి? పాల ప్యాకెట్ వేసినా కదా లోపల. ఓకే,
ఏంటి
పుట్ట బంగారం తీసుకుపోయేటప్పుడు ఇట్లా కట్టుకోవాలి, నాలుగు మూలలు పట్టుకొని కొద్దిసేపు ఆటో వరకు కూర్చోవాలి.
కుటుంబం అంటే కప్పుతారు అయ్యగారు అది ఇచ్చి ఏం తేలే, తువాలు ఏం తేలే
చెద్దరు తేలేదు అడగా.
వాళ్ళు
ఉంటే
తువాలు ఉన్నాయి.
లేకుంటే నాది ఉందిలే, ఇది
చెల్ల నీ చెల్ల ఉన్నది ఇంకా సాయి కాడ పంచి ఉంది కదా.
అదే సామి సామి పంచ పెడుతుంది.
అప్పుడప్పుడు ఫోటోలు అట్లా క్లిక్ చేయరా.
పక్కనే ఉంటుంది ఫోటోది.
తెలుసు.
ఒక్క నిమిషం,
ఆయన పోతుంది.
మీరు మీరు పోయి నేను ఇది అయిపోయినాక స్వామి వెళ్ళొద్దా బయటికి? అమ్మవారు వెళ్ళాలా వద్దా? మరి తీయాలి కదా. ఇవి పోసుకోరండి అన్ని. ఫస్ట్ పాలు, పెరుగు, బెల్లం శాఖం అవన్నీ పోయి.
అందరు పోయారు.
మీ నలుగురు, మీ ముగ్గురు, మీ
తువాలు పోయి
శరణు శరణు మా తల్లి రేణుకా ఎల్లమ్మ,
దేవునికి పాలు పోయి
శరణు పాడిన తల్లి నీకు, శరణు గోరిన తల్లి రావమ్మ రేణుక ఎల్లమ్మ. ఆది పరాశక్తివమ్మ, ఆది రూపమెత్తినావమ్మ, ఆది పరాశక్తివమ్మ, ఆది రూపమెత్తి ఊరు ఊరా వెలిసినావు మా ఊరాల ఎల్లమ్మ.
అన్ని పోసుకోవాలి.
పిల్లలు పిల్లలు
వాళ్ళు వస్తాడు
పిల్లలు
ఇద్దరు
ఏ నోరు చూసినా, ఏ ఊరు చూసినా, ఏ ఇంట చూసినా నీవే మా తల్లి రేణుక ఎల్లమ్మ. శరణు పాడిన తల్లి నీకు, శరణు గోరిన తల్లి నీకు, శరణు వేడిన తల్లి రావమ్మ రేణుక ఎల్లమ్మ. ముప్పై మూడు కోట్ల అవతారాలు తల్లి జగన్మాత రావమ్మ ఎల్లమ్మ. ఆది పరాశక్తి రూపమమ్మ రావమ్మ ఎల్లమ్మ. మా తల్లి రేణుక ఎల్లమ్మ. బల్కంపేటలోన బంగారు బావిలోన కొలువు తీరిన సకాని తల్లివమ్మ రేణుక ఎల్లమ్మ. కొబ్బరికాయ ఉంది కదా మన ఊరు బస్తులు నాన్న నాన్న ముట్టి ఎన్ని వస్తాయి ముట్టి చేతికి ఎక్కువ ముట్టి
మరిన్ని ముట్టారా ఒక ఐదు ఆరు.
ముగ్గురు కళ్యాణ్ అన్ని ముగ్గురు పోసిందా మీరు? పాలు పెరుగు బెల్లం శాకము దాబు పొద్దున నువ్వు కూడా పోయి ఐదుగురు కదా, ఐదుగురు కదా, నువ్వు కూడా నువ్వు కూడా పొద్దురా. రావాలి, వెళ్ళాలి, బయటికి వెళ్ళాలి, ఏదున్నా చెప్పాలి తక్కువ.
మళ్ళీ చిన్న పిల్లోంచి పోతే మరి రావే రావే పోచమ్మో.
ఏ దగ్గర గిర్రా
ఆది రూపమై రావే మా తల్లి రేణుకా ఎల్లమ్మో.
అక్క తప్పకూడదు తప్పకూడదా వాళ్ళది కొట్టరాదు.